హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి మ్యాంగో సేమియాతో మ్యాంగో పుల్లైస్ అండి. చాలా సింపుల్గా చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. బయట నుంచి కొనతేయకుండా ఇలా ఇంట్లోనే హెల్దీగా, మ్యాంగో సీజన్ కాబట్టి చక్కగా ఇలా తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా ఇష్టపడి తింటారండి. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ని అయితే మరగనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు సేమియాలను అయితే వేసుకోవాలి. సేమియాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని చిన్న మంట మీద సేమియాలను అయితే ఉడకనివ్వాలండి. చూసారు కదండి, చక్కగా చిన్న మంట మీద అయితే సేమియా అనేది ఉడికిపోయిందనమాట. చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అయితే ఉడికింది. ఇప్పుడు ఈ సేమియాల్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని సేమియాల్లో ఉన్న వేడి నీళ్ళన్నిటిని కూడా స్ట్రైన్ చేసేసి ఇప్పుడు ఆ సేమియాల పైన ఒక గ్లాసు చల్లని వాటర్ అయితే వేసేసుకుని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా స్ట్రైన్ అయిపోయింది కదా, వాటర్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే ఐస్ తయారు చేసుకోవడానికి నేను బాగా ముగ్గిన రసం మామిడి పండ్లను అయితే తీసుకున్నానండి. ఈ రసం మామిడి పళ్ళు అయితేనే మనకి పుల్ల ఐస్కి tasty గా చాలా బాగుంటాయి, చాలా స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇది. ఇప్పుడు ఈ మామిడి పండుని చక్కగా కట్ చేసుకుని లోపల ఉన్న గుజ్జు అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా మంచిగా పండిందనమాట. ఇవి చెట్టుకే పండిన కాయలండి, చాలా tasty గా ఉన్నాయి. స్వీట్ కూడా ఎక్కువగానే ఉంది, చాలా చాలా తీపిగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ మామిడి పండ్లని ఇలా గుజ్జులాగా తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. రసాలైతే పుల్లైస్కి tasty గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం గుజ్జు అంతటిని తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మ్యాంగో గుజ్జుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు తీసుకున్న మామిడి పండు స్వీట్నెస్ని బట్టి తీపి అనేది వేసుకోవాలండి. నేను తీసుకున్న మామిడి పళ్ళు చాలా తీపిగా ఉన్నాయి కాబట్టి రెండు స్పూన్ల పంచదారని వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార పెంచుకోవడం లేదా తగ్గించుకోవడం చేసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసుకుని ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదండి, చాలా చాలా స్మూత్గా మిక్స్ అయిందనమాట.
ఇలా క్రీమీ క్రీమీగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీలోకి మనం ముందుగా ఉడికించి స్ట్రైన్ చేసి పెట్టుకున్న సేమియాలు ఉన్నాయి కదా, ఆ సేమియాలను అయితే కొన్ని వేసుకోవాలి, కొన్ని ఉంచుకోవాలి పక్కన. ఇలా కొన్ని సేమియాలు వేసిన తర్వాత ఇప్పుడు మ్యాంగో ప్యూరీలో బాగా కలిసేలాగా చక్కగా ఒక స్పూన్తో సేమియాలన్నింటినీ బాగా మ్యాంగో ప్యూరీలో కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలాంటి ఐస్ రెడీ చేసుకుని మౌల్డ్స్ని అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా సేమియాల్ని కొన్ని తీసి పెట్టుకున్నాం కదా ఉడికించినవి, ఆ సేమియాల్ని ఈ మౌల్డ్స్లో స్టార్టింగ్లో అయితే ఫస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వేసానమాట. తినేటప్పుడు అవి సేమియాలు అనేవి ఎక్కువగా నోటికి తగలడం కోసం. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో ప్యూరీని దీనిలోకి వేసేసుకోవాలన్నమాట. ఐస్ ట్రేస్లోకి మొత్తం అన్నిట్లోకి కూడా ఫుల్గా వేసేసుకోవాలి. ఫుల్ ఐస్ని నైట్ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయానికి చక్కగా టీ టిఫిన్ అయిన తర్వాత పది పదకొండు ఆ టైం అయ్యేసరికి పిల్లలు చక్కగా ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ టైంలో ఇవ్వడానికి చక్కగా రెడీ అయిపోయి ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని ఐస్ ట్రేస్లోకి నింపేసిన తర్వాత ఇలాంటి స్టిక్స్ అయితే ఇచ్చారు కదా, ఈ స్టిక్స్ని అయితే పైనుంచి పెట్టేయాలి. చూసారు కదా, ఇలా క్లోజ్ చేసి మొత్తం అన్నిటికీ కూడా ఈ ఐస్ పుల్లల్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పుల్ల ఐస్ రెడీ చేసుకోవడానికి అన్నీ వేసి పెట్టుకున్న తర్వాత ఈ ఐస్ ట్రైన్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత కూలింగ్ కూడా పెంచుకోవాలి. నేనైతే ముందు రోజు సాయంత్రం పెట్టాను, మరుసటి రోజు ఉదయం తీసాను. పర్ఫెక్ట్గా చక్కగా అయితే మనకి ఐస్ రెడీ అయిపోయింది. ఐస్ ట్రే బయటకు తీసిన తర్వాత ఒక రెండు మూడు సెకండ్స్ ఆగిన తర్వాత తీస్తే ఇలా చక్కగా ఎక్కడా కూడా ఐస్ అనేది లోపల స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది బయటకి. చూసారు కదండి, చాలా సింపుల్గా హెల్దీగా అలాగే tasty గా మ్యాంగో పుల్ ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలాగా మ్యాంగో సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరూ మ్యాంగోస్ తింటూ ఉంటాం కదా, ఇలా ఐస్లా కూడా తయారు చేసి ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా tasty గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ఈజీగా. చూసారు కదండి, ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా పర్ఫెక్ట్గా అయితే మ్యాంగో సేమియా పుల్లైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే tasty గా మ్యాంగో సేమియా పుల్లైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే అలాగే ఈ వీడియోలో నేను రెడీ చేసి చూపించిన ఇవాల్టి రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.